అధ్యక్ష రాచపాళెం గారు.
మీరు అన్మ్యూట్ చేసుకోవాలి రాజు.
ప్రియమిత్రులు ఆనంద్ గారు, ఈనాటి వక్త డాక్టర్ వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారు, చికాగో నుంచి ఈ సమావేశంలో పాల్గొంటున్న మిత్రులు మెట్టు జయదేవ్ గారు, మన నిరంతర మన సమావేశాలకు వస్తున్నటువంటి మిత్రులు రెడ్డప్పరెడ్డి గారు, రమణయ్య గారు, ఈ సమావేశంలో పాల్గొన్న ఇతర మిత్రులందరికీ నమస్కారం. పెనుకొండ గారు ఉన్నారా? ఈరోజు ఆ విశి ఎన్నిక చేసిన విశిష్ట విమర్శ గ్రంథాలు, పరిశోధన గ్రంథాలు శీర్షికలో ఆచార్య సి మృణాళిని గారు రచించినటువంటి విశ్వ మహిళా నవల అనేటువంటి గ్రంథం మీద భారతీయ నవలా దర్శనం అనే విమర్శ గ్రంథం రాసినటువంటి సోదరి శ్రీమతి డాక్టర్ వాడ్రేవు వీరలక్ష్మి గారు ప్రసంగిస్తారు. ఇద్దరూ నవలా ప్రియులు. ఇది ఒక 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 ప్రత్యేకమైనటువంటి అనుబంధం. ఈరోజు వాడ్రేవు వీరలక్ష్మి గారిని ప్రసంగించమని కోరే ముందుగా వీరలక్ష్మి గారిని గురించి కొన్ని మాటలు. వీరలక్ష్మీదేవి గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై పంతొమ్మిదవ తేదీన విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేటలో పుట్టారు. ఆమె పెరిగిందంతా తూర్పుగోదావరి జిల్లా శరభవరం అనే చోట. సత్యవతీదేవి, విశ్వేశ్వర వెంకట చలపతి వారి అమ్మా నాన్నలు. ఆమె రాజమండ్రి వైశ్య సేవా సదనం, ఆంధ్ర మహిళా సంస్కృత కళాశాల, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో భాషా ప్రవీణ, ఎంఏ, పిహెచ్డి చేశారు. కాకినాడ సంస్కృత కళాశాలలో పదహారు సంవత్సరాలు పనిచేసి ఆ తర్వాత డిగ్రీ కళాశాలలో ఇరవై రెండు సంవత్సరాలు తెలుగు అధ్యాపకులుగా పనిచేసి పదవి విరమణ చేశారు. ఆమెకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉపాధ్యాయ అనుభవం ఉంది.
వీరలక్ష్మీదేవి గారు కథా రచయిత్రి, విమర్శకురాలు. ఉత్సవ సౌరభం, కొండఫలం, కిటికీ బయట వెన్నెల వంటి కథా సంపుటాలు ప్రచురించారు. సాహిత్యానుభవం, సత్యాన్వేషి చలం, నండూరి మోనోగ్రాఫు, భారతీయ నవలా దర్శనం వంటి విమర్శ గ్రంథాలు గొప్పవి రాశారు. వెల్లువ అనేటువంటి నవలిక కూడా రాశారు. అనువాదకురాలుగా కాళిదాసు విక్రమోర్వశీయ నాటకాన్ని అనువదించారు. ఆమె ఇప్పటికే జ్యేష్ఠ లిటరరీ ట్రస్టు, ఇప్పటి సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం, ప్రతిభా పురస్కారం, సుశీల నారాయణ రెడ్డి రచయిత్రి పురస్కారం, ఆవంత్స సోమసుందర్ గారి ద్వారా సాహిత్య విమర్శ పురస్కారం, పోలవరపు కోటేశ్వరరావు పేరు మీద ఉన్నటువంటి సాహిత్య పురస్కారం, అమృతలత అపురూప పురస్కారం, మాలతీ ప్రమదా చందూర్ పురస్కారం వంటివి చాలా పురస్కారాలు తీసుకున్నారు. పత్రికల్లో కొన్ని శీర్షికలు కూడా నిర్వహించారు. ఈ మాటలతో నేను సోదరి వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారిని ప్రసంగించవలసిందిగా అదొక అరసం వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. నేను ఆమెను ఆమెగానే పరిచయం చేశాను. అయితే ఇంకొక మాట కూడా చెప్తే బాగుంటుంది అనిపిస్తూ ఉంది. మనందరికీ బాగా తెలిసినటువంటి వాడ్రేవు చినవీరభద్రుడు గారి సోదరి వీరలక్ష్మీదేవి గారు. అమ్మ, మీరు ప్రసంగించండి. మీకు మీకు స్వాగతం అమ్మా. అరసం కోరికను మన్నించి ఈరోజు ప్రసంగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు, ఆహ్వానం.
అందరికీ నమస్కారం అండి. వినిపిస్తుందండి?
వినిపిస్తోందండి. ఎక్కడో నెట్ మేడం, మీ దగ్గర నెట్ ఏమైనా పోయిందా?